హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి సండే ఈవినింగ్ అనమాట. బయటికి వెళ్దామని బయలుదేరాము. ఎప్పుడు ఫ్యామిలీ వ్లాగ్ లేదా ఫుడ్ కాకుండా బయట అలా కాసేపు వ్యూ చూపిద్దాము అని. ఇది పార్క్ అనమాట. దీంతో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి నాయనమ్మ తాతయ్యతో. అండ్ ఇది వచ్చేసి మనం దుర్గా టెంపుల్కి వెళ్ళే వే. యాక్చువల్లీ అంత రష్ రష్గా ఉంది ఆ ప్లేస్లో. సో అటు సైడ్ వెళ్ళలేదు, బ్యారేజ్ వైపు అయితే వచ్చేసాము. చాలా డేస్ అయిపోయింది. నేనైతే 1.5 మంత్ నుంచి అడుగుతున్నానండి, ఒక్కసారి అటువైపు తీసుకెళ్ళండి <laughs> నన్ను అని. ఈరోజు కుదిరింది ఆయనకి. అండ్ వాటర్ ఉన్నప్పుడు తీసుకెళ్తే మంచిగా ఉండిద్ది, నేను చూస్తాను, వ్యూ ఎంజాయ్ చేస్తాను అని చెప్పాను. ఉన్నాయి ఉన్నాయి అని తీరా వచ్చి చూస్తే ఎక్కడో కింద కానీ ఉన్నాయి వాటర్. కానీ చాలా బాగుంది క్లైమేట్. జనాలు కూడా అక్కడ నాలాగా చాలామంది ఉన్నారండి అలా వచ్చి చూసేవాళ్ళు. ఏంటో మా బెజవాడ వాళ్ళకి ఆ కనకదుర్గ గుడి అన్న, ఈ కృష్ణమ్మ బ్యారేజ్ అన్న అది ఎఫెక్షన్ కదా. సో ఆల్మోస్ట్ అందరూ ఇదే ఫీల్ అవుతారు. ఫేమస్ ఏంటి అంటే నోట్లో నుంచి మనకు అవే వస్తాయి కదా. సో అంత లవ్ అనమాట మన బెజవాడ వాళ్ళకి. అండ్ వ్యూస్ అయితే చాలా బాగున్నాయి, చాలా కూల్గా ఉంది. ఎప్పుడైనా ఫ్యామిలీతో మంచి మంచి వ్యూ చూడడానికి బయటికి రావాలంటే మా విజయవాడలో బెస్ట్ ప్లేస్ ఈ బ్యారేజే అంటాను. వితౌట్ ఖర్చు అండ్ పీస్ఫుల్గా ఉండిద్ది. మనలాగా చాలామంది ఉంటారు వ్యూ చూడడానికి వచ్చే వాళ్ళు, ఫొటోస్ కోసం, చిన్న చిన్న వీడియోస్ చేసుకోవడానికి. ఇదన్నమాట మొత్తము కన్స్ట్రక్షన్ లాగా. అండ్ ఇక్కడ నేనైతే ఒక చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాను షార్ట్స్ కోసం. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ఇది మనకు ఇటు సైడ్ కదా, అటు బ్యాక్ సైడ్ కొండ వైపు వెళ్దాము అని చెప్పారు. ఇది నేను ఆల్రెడీ మీకు మన వీడియోస్లో పెట్టాను. ఫిష్ తీసుకోవాలంటే ఆల్మోస్ట్ లైవ్ ఫిషెస్ ఇక్కడే పడతారనమాట. ఇక్కడ పడతారు, ఇంకో చోటు కూడా ఉంది ప్లేస్. అండ్ ఇక్కడ మొన్న మేము వచ్చి ఫిష్ కూడా పర్చేస్ చేసినట్టు నేను వీడియో అయితే పెట్టాను, చూసిన వాళ్ళకైతే గుర్తొస్తుంది. ఇదైతే నైట్ టైం అనమాట. నైట్ టైం కూడా అక్కడ అమ్ముతూ ఉంటారండి, అంటే పడతాయి కదా బాగా. సో ఇదన్నమాట. చాలా చీకటిగా ఉండిద్ది ఈ ప్లేస్ అంతా, నార్మల్ టైమ్స్ లాగా కాకుండా. సో నేను అసలు ఏముండదు, I mean దీంతోనే స్టాప్ అనుకున్నా. ఫస్ట్ టైం ఇంత లోపలికి వెళ్ళటం లేదు, ఇటు సైడ్ కూడా ఉంది బ్యారేజ్ లాగే ఉండిద్ది, మెట్లు ఉంటాయి అని తీసుకొచ్చారు చూపించడానికి. నిజంగానే సేమ్ అటు ఎలా అయితే ఉండిద్దో మనకు అటు సైడ్, ఇటు కూడా అలానే ఉంది. చాలా బాగుందన్నమాట. మొత్తము పీస్ఫుల్గా ఉండిద్ది కదా, నేచర్ని చూసిన, నేచర్ని ఎంజాయ్ చేస్తున్నా. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చూడాలి. అంటే బ్యాక్ సైడ్ రావడం నేను ఫస్ట్ టైం, ఎప్పుడు అటు నుంచి అటే వెళ్ళిపోతాను.
ఈసారి ఫ్యామిలీతో చిన్న ట్రిప్ వేస్తున్నాను. అది ఎక్కడికి ఏంటి అన్నది యాజ్ ఎ సోన్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అనుకోలేదు, అనుకోవాలి, బట్ ఫ్యామిలీతోనే చెప్తానన్నమాట ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని. మేబీ మన విజయవాడలోనే అయ్యి ఉండొచ్చు, మ్యాక్సిమం 90% లేదా అవుట్ ఆఫ్. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా బ్యాక్ సైడ్ అని, అదనమాట. సో కాసేపు పీస్ఫుల్గా కూర్చొని మాట్లాడేసుకొని బయలుదేరిపోయాం ఇంటికి. ఇదనమాట ఈ వీడియో.